ఒక విషయం అయితే ఏపీలో వైరల్గా మారింది. ఆ విషయం ఏంది అంటే, ఒక మంత్రి గారి భార్య ఆమె పోలీసుల్ని దురుసుగా మాట్లాడింది, పోలీసుల్ని ఒక అవమానకర రీతిలో మాట్లాడింది. మీరు వైసీపీ తరపున డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారా లేకపోతే ప్రభుత్వం తరపున డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారా అని చెప్పేసి అయితే ఒక సిఐ స్థాయి అధికారిని కొంచెం అవమానకరంగా మాట్లాడటం జరిగింది. ఇలా మాట్లాడటం అనేది ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయ్యింది. దాన్ని వైసీపీ మీడియాలో బాగా ట్రెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే చూశారు కదా, ఆ ఉద్యోగుల పట్ల టీడీపీ నేతలకి ఉన్న చిత్తశుద్ధి ఏమాత్రమో అని చెప్పేసి అయితే వాళ్ళు దాన్ని వైరల్ చేయడం సరికి ఒక్కసారిగా ఇది అనేది chandrababu naidu దృష్టికి అయితే వెళ్ళడం జరిగింది. ఇలా chandrababu naidu దృష్టికి వెళ్ళటం వల్ల ఆ మంత్రి గారి భార్యకి, ఎవరైతే పోలీసుల పట్ల దురుసుగా ప్రవర్తించారో ఆ యొక్క మంత్రి గారి భార్యకి chandrababu naidu, cm chandrababu naidu అయితే క్లాస్ పీకినట్టయితే మనకైతే తెలుస్తుంది. ఉద్యోగులు అనేవాళ్ళు, పోలీసులు అనేవాళ్ళు లాండ్ ఆర్డర్ కాపాడటంలో, ప్రభుత్వాన్ని నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తారు. వాళ్ళని ఇలాంటి అవమానకర రీతిలో మాట్లాడటం ఏంది అని చెప్పేసి అయితే ఆమెకి, మంత్రి గారి భార్యకి మరియు మంత్రికి cm chandrababu naidu అయితే క్లాస్ పీకినట్లయితే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ chandrababu naidu చేసిన పని మంచి పని. ఉద్యోగులు అనేటోళ్ళు ఎంతో కష్టపడి ఏళ్ళకేళ్ళు కష్టపడి జాబులు కొట్టుకుంటారు. ఏదో అలాంటి వాళ్ళనే ఇలా తప్పుడుగా మాట్లాడటం అనేది చాలా పెద్ద తప్పు. ఏదేమైనా chandrababu naidu చాలా మంచి పని చేశారని అయితే మనకైతే అర్థమవుతుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే, thank you.